Good evening friends, this is Srinivas from A O C Hyderabad. ఈరోజు మనం ఏఓసి యొక్క నిఫ్టీ ఏఓసి క్యాలిక్యులేటర్ యూజ్ చేసి నిఫ్టీ యొక్క పోస్ట్ మార్కెట్ అనాలిసిస్ చేద్దాం. ఓకే, మార్కెట్ యొక్క టైమింగ్ ఏంటి, ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది, రైట్? నైన్ థర్టీకి మార్కెట్ ఎక్కడ స్టాండ్ అయింది అనేది చూద్దాం. మార్కెట్ ఈ లైన్స్ అనేది మనకు నైన్ థర్టీ లెవెల్ లైన్స్ రెండు సిక్స్ హండ్రెడ్ యొక్క ఇది రెసిస్టెన్స్, మనకి సిక్స్ హండ్రెడ్ యొక్క సపోర్ట్, మనం ఇది ఫైవ్ ఫిఫ్టీ యొక్క సపోర్ట్ మనం డ్రా చేస్తున్నాం ఆల్రెడీ. ఓకే, మార్కెట్ ఏ స్టేజ్లో ఉంది, ఇక్కడ ఇప్పుడు ఏమో ఏమేమి జరిగింది ఇప్పుడు వరకు చూద్దాం. మార్కెట్లో రెసిస్టెన్స్ రెసిస్టెన్స్లో ఏమైనా షిఫ్టింగ్ జరిగిందా చూద్దాం. రెసిస్టెన్స్ షిఫ్టింగ్ ఏం చూపిస్తుంది మనకి, సెవెన్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ షిఫ్టింగ్ అనేది చూపిస్తుంది. ఈ షిఫ్టింగ్ అనేది ఎప్పుడు అయింది మనకి నైన్ ఫిఫ్టీన్కి అయింది కాబట్టి ఈ నైన్ ఫిఫ్టీన్ షిఫ్టింగ్ని మనం కన్సిడర్ చేయము. ఈవెన్ దో మనకి ఇప్పుడు రెసిస్టెన్స్ అనేది షిఫ్టింగ్ కన్సిడర్ చేయకపోయినా మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అనేది మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా కనిపిస్తుంది. దాని వీక్నెస్ ఎక్కడ కనిపిస్తుంది మనకి సెవెన్ హండ్రెడ్లో ఉంది. ఈ సెవెన్ హండ్రెడ్ వీక్నెస్ మార్కెట్ రావడమే సెవెన్ హండ్రెడ్ నుంచి వచ్చింది కాబట్టి ఈ ఈ వీక్నెస్ ఇంక్రీజ్ అవుతే మార్కెట్ మళ్ళీ సేమ్ అన్షిఫ్టింగ్ రావడానికి అంటే షిఫ్టింగే కన్సిడర్ చేయట్లేదు కాబట్టి వీక్నెస్ ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా అనేది ఒకటి ఒకసారి మనం చెక్ చేసుకుందాం ఒకసారి. ఓకే, రెసిస్టెన్స్ సైడ్ నుంచి మనకి సిక్స్ హండ్రెడ్ అనేది top. Okay okay support side నుంచి చూద్దాం. సపోర్ట్ సైడ్లో ఏం కనిపిస్తుంది మనకి, సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మార్కెట్ వచ్చి సిక్స్ హండ్రెడ్కి, ఎక్కడి నుంచి ఫైవ్ హండ్రెడ్ టు సిక్స్ హండ్రెడ్కి బుల్లిష్ షిఫ్టింగ్ కనిపిస్తుంది మార్కెట్ వచ్చి. ఓకే, బుల్లిష్ షిఫ్టింగ్ జరుగుతుంది. వాల్యూమ్ వచ్చి ఆల్మోస్ట్ నైంటీ త్రీ పర్సెంట్ ఉంది. ఈ వాల్యూమ్ డిక్రీజ్ అయ్యి మిగతా వాల్యూస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి, మార్కెట్ కంప్లీట్గా సిక్స్ హండ్రెడ్కి షిఫ్టింగ్ కనిపిస్తుంది. Okay, six because of volume వచ్చి మనకి సిక్స్ సిక్స్ హండ్రెడ్లో మనకి ఏం చూపిస్తుంది, సపోర్ట్ చూపిస్తుంది. ఓకే, అదే నైన్ ట్వంటీ ఫోర్కి అయింది కాబట్టి మనం నైన్ ట్వంటీ ఫోర్కి అయింది కాబట్టి మనం ఈ షిఫ్టింగ్ కన్సిడర్ చేద్దాం. అయితే ఇప్పుడు మనకి ట్రేడ్ లెవెల్స్ ఎక్కడ ఎక్కడెక్కడి నుంచి ప్లాన్ చేయొచ్చు, మనకు seven hundred six hundred resistance నుంచి ప్లాన్ చేయొచ్చు. సిక్స్ హండ్రెడ్ సపోర్ట్లోకి వచ్చినప్పుడు మనకి ఈ వాల్యూస్ ఇంక్రీజ్ అవ్వకపోతే సిక్స్ హండ్రెడ్ సపోర్ట్ నుంచి కూడా మళ్ళీ మనం ఒకసారి ప్లాన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, మార్కెట్ రన్ చేసి చూద్దాం అసలు యాక్చువల్ క్యాండిల్స్ అసలు ఏమైంది. ఓకేనా, మార్కెట్ పెద్ద మార్కెట్ నైన్ థర్టీకి ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంది చూడండి. ఇది అంటే ఎంట్రీ అనేది అంత ఈజీ కాదు, మేబీ కొంత ప్రో ట్రేడర్స్ పట్టుకోవచ్చు, పట్టుకోలేకపోవచ్చు. బట్ నైన్ థర్టీకి మార్కెట్ ఎక్కడ ఉంది, సిక్స్ హండ్రెడ్ రెసిస్టెన్స్ ఉంది. ఎగ్జాక్ట్ సిక్స్ హండ్రెడ్లో మార్కెట్ వచ్చింది ఆల్రెడీ. ఓకే, ఓకేనా, ఇక్కడ నుంచి ఒక ట్రేడ్ అవుతుంది, బట్ అది అంత ఈజీ కాదు. ఎంటర్ అయిందా లేదనేది చూద్దాం ఒకసారి. నెక్స్ట్ సపోర్ట్లోకి వస్తుందా మార్కెట్, సపోర్ట్లోకి వచ్చినప్పుడు ఏం చేయాలనేది మనం చూద్దాం. నైన్ థర్టీ నైన్కి మార్కెట్ ఎక్కడ వచ్చింది, సపోర్ట్లోకి వచ్చింది. నైన్ థర్టీ నైన్కి మనకి ఎంట్రీ తీసుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉందా అనేది మనం ఫస్ట్ అబ్జర్వ్ చేద్దాం. Okay, nine thirty nine situation ఏంటి మనకి, ఈ వాల్యూస్ ఏమవుతుంది మనకి twenty four thousand six hundred దగ్గర సపోర్ట్ ఇంకా స్ట్రాంగ్ అవుతుందా లేదా చూడండి. వాల్యూమ్ వచ్చి ఆల్రెడీ ఉంది. ఓకే, ఓఏ చేంజ్ ఓఏ అనేది ఏమవుతుంది మళ్ళీ డిక్రీజ్ అవుతుంది. డిక్రీజ్ అవ్వడం అంటే ఏంటి, మళ్ళీ ఓఏ ఓఏ చేంజ్ ఇక్కడే ఉంది. ఓన్లీ because of volume తోటి ఏమైంది మనకి సిక్స్ హండ్రెడ్ సపోర్ట్ కనిపిస్తుంది. ఈ వాల్యూమ్ ఇక్కడ డిక్రీజ్ అవుతుందా ఇంక్రీజ్ అవుతుందా ఒకసారి చూద్దాం.
వాల్యూమ్ ఏమవుతుంది, డిక్రీజ్ అవుతుంది. అంటే వాల్యూమ్ వచ్చి ఏమైంది, స్ట్రాంగ్గా మనకి ఎక్కడ ఉంది, ట్వంటీ ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్లో ఉంది. ఈ సిక్స్ హండ్రెడ్ నుంచి మనం షిఫ్టింగ్ బేస్ మీద తీసుకుంటే కొంచెం రిస్క్ తీసుకొని తీసుకోవచ్చు. అదర్వైజ్ మనం ఏంటంటే అవాయిడ్ చేసి ఫైవ్ ఫిఫ్టీ సపోర్ట్ నుంచి కానీ ఏమైనా ప్లాన్ చేస్తే చేయొచ్చు. ఒకవేళ వాల్యూ ఎందుకు మనం ఇది రిస్క్ అవుతుందంటే వాల్యూమ్ ఇంకా ఇక్కడికి ఇంక్రీజ్ అవుతాయి, ఇంక్రీజ్ అవ్వట్లేదు, డిక్రీజ్ అవుతుంది. ఓకే, ఇంక్రీజ్ అవుతే మళ్ళీ మార్కెట్ ఏమవుతుంది, ఈ సపోర్ట్ని బ్రేక్ చేసి మార్కెట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ లెవెల్ వరకు కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందుకోసమే షిఫ్టింగ్ బేసిస్ మీద ఓన్లీ కొంచెం రిస్క్ తీసుకొని ఎవరైనా ప్లాన్ చేస్తుందంటే ప్రాపర్ రిస్క్ మేనేజ్మెంట్ తోటి ఇక్కడ ఒక ట్రేడ్ చేస్తే చేయొచ్చు. ఓకే, మార్కెట్ కరెక్ట్ టార్గెట్ లెవెల్కి వచ్చింది టెన్ త్రీకి. టెన్ త్రీకి డేటాలో ఏముంది, మనం ఇక్కడ రెసిస్టెన్స్ నుంచి ఏమైనా పుట్ తీసుకోవడానికి ఛాన్స్ ఉందో చూద్దాం. ఓకే, టెన్ త్రీకి మనకి హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ హండ్రెడ్ పైన మార్కెట్ ఏమి మనకి ఏం కనిపించట్లేదు. సిక్స్ ఫిఫ్టీ కూడా ఏం కనిపిస్తుంది, సిక్స్ ఫిఫ్టీ కూడా బేరిష్ ఉంది. First time market first time market మన రెసిస్టెన్స్ లెవెల్కి ఆఫ్టర్ నైన్ థర్టీ తర్వాత ఈ లెవెల్కి వచ్చినప్పుడు క్యాండిల్ క్లోజింగ్ బట్టి మనం రన్నింగ్ క్యాండిల్ కూడా మనం ఇక్కడ నుంచి ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా, ప్రాపర్ ఎస్ఎల్ తోటి. ఓకే, చూద్దాం ఇది ఎస్ఎల్ ఇస్తుందా టార్గెట్ ఇస్తుందా అనేది మనం చూద్దాం. క్యాండిల్ వచ్చి అబౌవ్ క్లోజ్ అయింది. డేటాలో ఏమైనా చేంజ్ ఉందా టెన్ ట్వెల్వ్కి ఈ ట్రేడ్లో కంటిన్యూ చేయొచ్చా లేదా చూద్దాం. ట్రేడ్లో కంటిన్యూ చేయొచ్చు. మనకేం ట్వంటీ ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్లో ఏమైనా డేటా ఇంక్రీజ్ అవుతుందా చూద్దాం ఒకసారి. బులిష్నెస్ అవుతుందా ఏమైనా చూద్దాం. వీక్నెస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, బట్ మనకి ఫస్ట్ టైం ఏంది రెసిస్టెన్స్లో ట్రేడ్, ఇది resistance resistance trade first first time six hundred లెవెల్లో వచ్చింది. వాళ్ళ క్యాండిల్ కింద క్లోజ్ అయితే ఈ ట్రేడ్ కంటిన్యూ చేద్దాం. అదర్వైజ్ మనం సిక్స్ ఫిఫ్టీ లెవెల్కి మనం వెయిట్ చేద్దాం. చూడండి, అది మళ్ళీ సేమ్ అదే అదే లెవెల్లో మార్కెట్ ఉంది టెన్ ట్వంటీ సెవెన్కి. ఈ ట్రేడ్ని కంటిన్యూ చేయొచ్చా లేకపోతే ఎగ్జిట్ అవ్వడమా అనేది చూద్దాం. సేమ్ పైన twenty four thousand seven hundred దగ్గర వీక్నెసెస్ అనేది సేమ్ అదే లెవెల్ ఉంది. అగ్రెషన్ అగ్రెషన్ అనేది ఏం లేదు. ఓకేనా, బట్ వీక్నెస్ అనేది ఉంది అంతే తప్పించి అవ్వట్లేదు. ఈ ట్రేడ్ని అట్లీస్ట్ ఒక మనకు టార్గెట్ అనేది ఇవ్వాలి. చూద్దాం ఒకసారి ఏమవుతుంది అనేది. మార్కెట్ ఆల్మోస్ట్ లెవెల్కి వచ్చింది టెన్ ఫిఫ్టీ వన్కి. లెవెల్స్ ఏమైనా అడ్జస్ట్ అయిందో చూద్దాం ఒకసారి టెన్ ఫిఫ్టీ వన్ టైంలో. ఇక్కడ నుంచి మళ్ళీ కాల్ ఏమైనా తీసుకోవడానికి ఛాన్స్ ఉందా లేకపోతే వెయిట్ చేద్దాం అనేది చూద్దాం. Twenty four thousand six hundred level ఏమొచ్చింది, ఫైవ్ నైంటీ ఎయిట్ వచ్చింది. ఓకే, ఒక టూ పాయింట్స్ అడ్జస్ట్మెంట్ ఉంది, ఫైవ్ ఫార్టీ నైన్.
ఓకే, ప్రాపర్గా అంటే ఒక టూ త్రీ పాయింట్స్ గ్యాప్ తోటి మార్కెట్ వచ్చి ఇక్కడ ఎనీ ఫిఫ్టీ త్రీ అంటే ఫార్టీ నైన్, ఒక ఫోర్ పాయింట్స్ గ్యాప్ తోటి వచ్చింది మార్కెట్. ఓకే, బట్ వాల్యూమ్ ఏంది, వాల్యూమ్ ఏమి డౌన్ సైడ్ వెళ్ళడానికి ఏమైనా ట్రై చేస్తుందా? ఏం ట్రై చేయట్లేదు. వాల్యూమ్ వచ్చి మార్కెట్ని ఇక్కడ సపోర్ట్లో హోల్డ్ చేస్తుంది. ఈవెన్ ఓఐ ఓఐ చేంజ్ వచ్చి డౌన్ సైడ్లో ఉన్నప్పటికీ కూడా ఓకే, ఈవెన్ ఓఐ చేంజ్ కూడా మనకి నైంటీ ఎయిట్ పర్సెంట్ కనిపిస్తుంది చూడండి. ఓఐ చేంజ్ ఏమో ఏమవుతుంది, ఎక్కడికి రావడానికి ట్రై చేస్తుంది, మళ్ళీ ట్వంటీ ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కి ఓఐ చేంజ్ రావడానికి ట్రై చేస్తుంది. అవునా, ఆల్రెడీ వచ్చి కొంచెం డిక్రీజ్ అవుతుంది అంతే తప్పించి, బట్ వాల్యూమ్ ఏం కిందికి పోవడానికి ట్రై చేయట్లేదు. అంటే సిక్స్ హండ్రెడ్ సపోర్ట్ నుంచి ఒకవేళ మళ్ళీ కావాలంటే కొంచెం రిస్క్ తీసుకొని ప్లాన్ చేస్తే చేయొచ్చు. లెవెల్కి మాత్రం టచ్ అవ్వలేదు, త్రీ ఫోర్ పాయింట్స్ జస్ట్ వదిలేసింది అంతే. లెవెల్ టచ్ అవుతుందో లేదో చూద్దాం ఒకసారి. ఆల్మోస్ట్ టార్గెట్ లెవెల్కి వెళ్ళింది, అక్కడ కూడా టూ త్రీ పాయింట్స్ మనకి లెఫ్ట్ ఓవర్ అయింది అంతే. మార్కెట్ లెవెల్కి రాలేదు, లెవెల్కి వచ్చింటే మనకి అక్కడ ఎంట్రీ ప్లాన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండేది. ఇప్పుడు ప్రాపర్ మార్కెట్ వచ్చి ఎక్కడికి వచ్చింది, లెవెన్ ఫిఫ్టీ సెవెన్కి సిక్స్ హండ్రెడ్ రెసిస్టెన్స్లో వచ్చింది. సిక్స్ లెవెన్ ఫిఫ్టీ సెవెన్కి ఏమైందో చూద్దాం ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత. లెవెన్ ఫిఫ్టీ సెవెన్లో ఏమన్నా తేడా ఉందా, సేమ్ డేటాలో ఏమన్నా అగ్రెషన్ ఉందా? సెవెన్ హండ్రెడ్లో చూద్దాం. సెవెన్ హండ్రెడ్లో ఏం లేదా, అట్లాగే ఉంది, ఫ్లాట్గానే ఉంది, పెద్దగా ఏం ఇంక్రీజ్ అవ్వట్లేదు. ఓకేనా, ఈ లెవెల్ నుంచి సెకండ్ టైం మార్కెట్ వస్తుంది. బట్ ఇప్పుడు twenty four thousand six fifteen మనం పర్మిషన్ అడుగుదాం, ఎందుకంటే సెకండ్ టైం మార్కెట్ ఆ రేంజ్లోకి వచ్చింది కాబట్టి కొంచెం కొంచెం ఏంటంటే టార్గెట్ సిక్స్ ఫిఫ్టీ అనేది కొంచెం స్లోగా బులిష్ అవ్వడం అనేది మనకి స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఎవరైనా ప్రాపర్ రిస్క్ తీసుకో, ఇది అవాయిడ్ చేయడమా లేకపోతే ప్రాపర్ రిస్క్ మేనేజ్మెంట్తో ట్రేడ్ చేయడం అనేది ఆలోచించుకోవాలి అంతే. ఓకే, జనరల్గా అయితే సిక్స్ ఫిఫ్టీ బులిష్ అవుతున్నప్పుడు ఈ ట్రేడ్ మనం అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాం. అప్పుడు ఏమిది సిక్స్ ఫిఫ్టీ లెవెల్ నుంచి ప్లాన్ చేయడానికి ట్రై చేస్తాం అంతే. ఓకే, క్యాండిల్ కూడా ఏమైంది, పైన క్లోజ్ అయింది. మనకి సిక్స్ ఫిఫ్టీ లెవెల్ కూడా డ్రా చేయాల్సిన అవసరం పడుతుందో చూద్దాం ఒకసారి. సిక్స్ ఫిఫ్టీ లెవెల్ ఏమొస్తుంది, సిక్స్ ఫార్టీ నైన్ వస్తుంది మనకి. ఓకే, ఎందుకు అవాయిడ్ చేసినా మనం సిక్స్ ఫిఫ్టీ అనే స్ట్రైక్ ప్రైస్ మనకి బుల్లిష్ అవుతుంది కాబట్టి మనం అవాయిడ్ చేసినాం. ఈ లెవెల్లో చూడండి ట్వెల్వ్ ట్వంటీ వన్కి ఇక్కడ ఏమైనా ట్రేడ్ ఎంటర్ కావడానికి ఛాన్స్ ఉందా? సిక్స్ ఫిఫ్టీ లెవెల్లో మార్కెట్ వచ్చింది, ట్వెల్వ్ ట్వంటీ వన్ చూడండి ఒకసారి. ట్వెల్వ్ ట్వంటీ వన్లో సిచ్యువేషన్ ఏంటి మనకి, ఓఐ అండ్ ఓఐ చేంజ్ రెండు షిఫ్ట్ అవ్వలేదు, ఇంకా ఆల్మోస్ట్ షిఫ్టింగ్ దగ్గరలో ఉన్నాయి. ఓఐ వచ్చి ninety nine point nine percent almost hundred percent ఇది. ఓకే, ఇది కూడా ఎయిటీ టూ పర్సెంట్ ఉంది. ఈ ఓఐ యొక్క వీక్నెస్ కూడా ఇంకా పైన ట్వంటీ ఫోర్ ఎయిట్ హండ్రెడ్ కూడా ఉంది. బట్ వాల్యూమ్ షిఫ్ట్ అవుతుందా లేదో చూద్దాం. వాల్యూమ్ యొక్క గేమ్ సేమ్ సపోర్ట్లో మనకి ఎట్లా ఇక్కడ వాల్యూమ్ డౌన్ వెళ్ళడానికి ట్రై చేయలేదు. వాల్యూమ్ ఇక్కడ అప్ సైడ్ వెళ్ళడానికి ట్రై చేస్తుందో లేదని చూద్దాం. ఒకవేళ వాల్యూమ్ కూడా మూమెంటం స్టార్ట్ అయితే మనం ఈ ట్రేడ్ని అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఈ ట్రేడ్ని ఇక్కడ ఇప్పుడు తీసుకోవడం అనేది అవాయిడ్ చేయాల్సి వస్తుంది. మనం ఎప్పుడు సెవెన్ హండ్రెడ్ టాప్ నుంచి మనం మార్కెట్లో ప్లాన్ చేయాల్సి వస్తుంది. అదర్వైజ్ ఏంటంటే ఒకవేళ వాల్యూమ్ యొక్క మూమెంట్ అనేది అప్ సైడ్ వెళ్ళ వెళ్ళకపోతే ఇక్కడ నుంచి మనం బేరిష్ వ్యూ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. చూద్దాం అసలు వాల్యూమ్ వెళ్ళడానికి ట్రై చేస్తుందా లేదా అనేది అబ్జర్వ్ చేద్దాం. ఈ టైంలో వాల్యూమ్ యొక్క అగ్రెషన్ బాగానే ఉంది, బట్ అదే లెవెల్లో ఉంది ఆల్మోస్ట్. ఓకే, కొంచెం ప్రాపర్ రిస్క్ మేనేజ్మెంట్ తోటి ఏమన్నా ట్రేడ్ చేసే చేయాలి కానీ. ఓకేనా, ఒకవేళ క్యాండిల్ పైన క్లోజ్ చేస్తే ఎగ్జిట్ అవ్వడం బెస్ట్. సేమ్ మళ్ళీ అదే లెవెల్కి మార్కెట్ మళ్ళీ ఎప్పుడు వచ్చింది, ట్వెల్వ్ థర్టీ నైన్కి వచ్చింది. ఈ ట్రేడ్ కంటిన్యూ చేయొచ్చా లేదని మనం చూద్దాం. ట్వెల్వ్ థర్టీ నైన్ సిచ్యువేషన్లో ఏంటి మనకి ఓఐ ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయింది. ఓఐ చేంజ్ కూడా ninety nine point five percent అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసింది. ఓకే, వాల్యూమ్ యొక్క వాల్యూమ్ యొక్క పొజిషన్ చూద్దాం. వాల్యూమ్ ఏమన్నా అప్ సైడ్ పోవడానికి ట్రై చేస్తుందో లేదో చూద్దాం. వాల్యూమ్ అదే లెవెల్ ఉంది. ఇంతకుముందు సిక్స్టీ త్రీ పర్సెంట్ ఉంది, ఇప్పుడు sixty six sixty seven percent ఉంది. అంటే వాల్యూమ్ యొక్క మూవ్మెంట్ అనేది అగ్రెషన్ లేదు కాబట్టి ఒక ప్రాపర్ రిస్క్ మేనేజ్మెంట్ తోటి ఇక్కడ నుంచి ఒకసారి మనం బేరిష్ ట్రేడ్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ కొంచెం రిస్క్ లెవెల్ ఉంది, బట్ ఇక్కడ నుంచి మాత్రం మనకి ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఈ వాల్యూమ్ యొక్క పర్సెంటేజ్ అనేది సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫోర్ పర్సెంట్లోనే ఉంది కాబట్టి we are planning అంతే, వేరే ఏం లేదు. ఓకే, అదర్వైజ్ మనం సెవెన్ హండ్రెడ్ నుంచే మనం ప్లాన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే రెసిస్టెన్స్ అనేది ఎస్టీటీ అవుతుంది కాబట్టి. ఓకే, ఈ మళ్ళీ సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ సపోర్ట్లోకి మార్కెట్ వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ సపోర్ట్ నుంచి మనం ఏమైనా కాల్ తీసుకునే ఛాన్స్ ఉందా చూద్దాం ఒకసారి. ఏ టైంలో ఇది మనకి మార్కెట్లో ట్వెల్వ్ ఫిఫ్టీ సెవెన్కి ట్వెల్వ్ ఫిఫ్టీ సిచ్యువేషన్ ఏంటి మనకి రెసిస్టెన్స్ మనకి అప్ సైడ్ మనకి షిఫ్ట్ అవడానికి ఎస్టీటీ అవుతుంది. సపోర్ట్ ఏమైంది ఆల్మోస్ట్ కంప్లీట్ మొత్తం twenty four thousand six hundred shift అయిపోయింది. సపోర్ట్ స్ట్రాంగ్ అయిపోయింది. రెసిస్టెన్స్ ఏమవుతుంది ఎస్టీటీ అవుతుంది. ఓకే, షిఫ్ట్ అవడానికి ట్రై చేస్తుంది, బట్ వాల్యూమ్ అనేది వాల్యూమ్ కోఆపరేట్ చేయట్లేదు. But at least market six fifty range వరకు కానీ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ వాల్యూమ్ కూడా సపోర్ట్ ఇస్తే మార్కెట్ సెవెన్ హండ్రెడ్ రేంజ్ వరకు కూడా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, మనకు కాల్ తీసుకోవడానికి ఉన్న బేసిక్ అడ్వాంటేజ్ బేసిక్ లెవెల్స్ ఏంటి యాక్చువల్గా సిక్స్ ఫిఫ్టీ సపోర్ట్ లెవెల్ కానీ సిక్స్ హండ్రెడ్ సపోర్ట్ లెవెల్ కానీ ఈ లెవెల్ వస్తే మనకి అల్ట్రా సేఫ్ లెవెల్ మనకి six hundred support. Six fifty support నుంచి తీసుకోవాలంటే కొంచెం రిస్క్ తీసుకొని మనం మళ్ళీ ప్లాన్ చేస్తే చేయొచ్చు అంతే. ఓకేనా, మళ్ళీ మళ్ళీ మార్కెట్ వచ్చి ఇక్కడికి వన్ థర్టీ త్రీకి సేమ్ అదే లెవెల్ వచ్చింది. ఆ ట్రేడ్ కంటిన్యూ చేయడమా ఎగ్జిట్ అవ్వడం అనేది చూద్దాం. సేమ్ అదే సిచ్యువేషన్, వాల్యూమ్లో only sixty three sixty six పర్సెంట్లే ఉంది. వాల్యూమ్ అగ్రెషన్ మనకి అప్ సైడ్ కనిపించట్లేదు. ఓకేనా, ఒకవేళ ప్రాపర్ రిస్క్ ఒకవేళ క్యాండిల్ కింద క్లోజ్ అయితే ఎగ్జిట్ అయిపోయేసి, లేకపోతే సిక్స్ హండ్రెడ్ సపోర్ట్ నుంచి మాత్రమే ఈ లెవెల్ నుంచి మాత్రమే ఒక ఈ లెవెల్ నుంచి మాత్రమే ప్లాన్ చేసుకోవడం బెస్ట్ యాక్చువల్గా. ఓకేనా, ఇప్పుడు మళ్ళీ సేమ్ సిక్స్ ఫిఫ్టీ లెవెల్కి మార్కెట్ వచ్చి ఇప్పుడు ఏ టైంలో వచ్చింది, ఇది ఎన్నోసారి, ఇది ఇది రెండో మూడోసారి యాక్చువల్గా. మూడోసారి వచ్చినప్పుడు సిచ్యువేషన్ ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. వన్ ఫిఫ్టీ వన్కి ఆల్మోస్ట్ మన ట్రేడింగ్ టైం కూడా అయిపోతుంది. వన్ ఫిఫ్టీ వన్ సిచ్యువేషన్ ఏంటి అంటే వాల్యూమ్లో కొంచెం ఇంక్రిమెంటల్ ఉంది. బట్ ఈసారి మనం ఇది థర్డ్ టైం ఇది యాక్చువల్గా, ఇది సెకండ్ టైం, ఇది థర్డ్ టైం ఇది. మేబీ ఇది బ్రేక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మనం ఒకవేళ ప్లాన్ చేయాలనుకుంటే సెవెన్ హండ్రెడ్ రెసిస్టెన్స్ నుంచే ప్లాన్ చేద్దాం, లేదంటే మళ్ళీ సపోర్ట్లోకి వస్తే సపోర్ట్ నుంచి ఏమన్నా ప్లాన్ చేస్తే చేద్దాం అంతే. ఓకేనా, అవాయిడ్ చేయడమే బెస్ట్ ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే. ఆల్మోస్ట్ మార్కెట్ టైమింగ్ ఏమవుతుంది, టూ టూ ఎయిటీన్ అవుతుంది. జనరల్గా మనం ఏఓసీ బేస్ మీద టూ వరకే ట్రేడ్ చేస్తాం, న్యూ పొజిషన్స్ ఏది టూ తర్వాత ఎగ్జిక్యూట్ చేయం కాబట్టి. I hope మీరు మార్కెట్ యొక్క అనాలిసిస్ పార్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా కామెంట్ వీడియోలో కామెంట్స్ రూపంలో మీరు మీ వ్యూని షేర్ చేయండి. ఓకేనా, అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అడ్రస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా, thank you, thanks for watching this video. Thank you.